ప్రత్తిపాడు నియోజకవర్గం వైసీపీ సోషల్ మీడియా సమావేశం కిర్లంపూడి గ్రామం ముద్రగడ పద్మనాభరెడ్డి నివాసం వద్ద ముద్రగడ గిరిబాబు అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గంలోని ప్రత్తిపాడు, ఏలేశ్వరం, రౌతులపూడి, శంఖవరం మండలాల నుండి నియోజకవర్గ సోషల్ మీడియా సభ్యులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముద్రగడ గిరిబాబు మాట్లాడుతూ జగన్ను రాష్ట్రానికి మళ్లీ ముఖ్యమంత్రిని చేయడమే లక్ష్యంగా పనిచేయాలని, వైఎస్ఆర్సీపీ చేసిన ప్రతి మంచి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా రథసారథులుగా సోషల్ మీడియా వ్యవహరిస్తుందని అన్నారు. సోషల్ మీడియా ద్వారా పార్టీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేయాలని సభ్యులకు వివరించారు. తాను ప్రజాసేవకు అంకితమని, ఎవరికి ఎటువంటి సమస్య వచ్చినా అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో 4 మండలాల నుండి మండల వైసీపీ ప్రెసిడెంట్లు, సోషల్ మీడియా మండల కన్వీనర్లు పాల్గొన్నారు.
మీడియా చాలా యాక్టివ్గా ఉండేదని, చాలా చురుకుతనంగా ఉండేదని, చాలా అగ్రెసివ్గా ఉండేదని చాలామంది చెప్తుంటే విన్నానండి ఎలక్షన్ వరకు. ఎలక్షన్ తర్వాత ఫలితాలను బట్టి మనం కొంచెం నీరసపడ్డం, కొంచెం డీలా పడ్డం, కొంచెం మనం ఈ రాజకీయాలు సోషల్ మీడియాలు పక్కన పెట్టి మన సొంత పనిలో మొలవడం, వివిధ కారణాలు కావచ్చండి. ఒత్తిడి కావచ్చు, భయాలు కావచ్చు, స్పష్టత లేకపోవడం కావచ్చు, కారణం ఏదన్నా కావచ్చు. కానీ మన ప్రత్తిపాడు నియోజకవర్గం సోషల్ మీడియా మాత్రం కాస్త నిద్రపోతుందనే మనం చెప్పుకోవాలండి. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్తిపాడు నియోజకవర్గం బాధ్యతలు అప్పచెప్పాక మొట్టమొదటిసారిగా ఫోన్ లేని మనిషి లేడు, సోషల్ మీడియా వాడని మనిషి లేడు. పుట్టిన బిడ్డ దగ్గర నుంచి 80 ఏళ్ళ ముసలోళ్ళ వరకు సోషల్ మీడియాని వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళకి నేర్చుకోవడమో, చెప్పడమో, చూడడమో రకరకాల విధాలుగా సోషల్ మీడియాని అందరూ వాడుకుంటున్నారండి. ఈవేళ సోషల్ మీడియా ఒక్కొక్క మనిషిని ఎంత ప్రభావితం చేస్తుందో మీ అందరికీ తెలుసు. ఈవేళ మీరందరూ పాజిటివ్గా వచ్చిన సోషల్ మీడియా ఎఫెక్ట్ అనుకుంటే, మీరు ఎదుర్కొంటూ ఉన్న కారు అది నెగిటివ్ సోషల్ మీడియా ఎఫెక్ట్ అండి. అది ఎంతో మంది చేసే మీరందరూ చూశారు ఏం జరిగింది అనేది. అది తాలూకా ఎఫెక్ట్ అంతా కూడా నెగిటివ్ సోషల్ మీడియా ఎఫెక్ట్ అండి. ఈవేళ సోషల్ మీడియా జగన్ గారు చెప్తున్నారండి, ప్రతి ఒక్కరికి ఫేస్బుక్ ఉండాలి, ఇన్స్టాగ్రామ్ ఉండాలి, ట్విట్టర్ ఉండాలి, గవర్నమెంట్ నిలదీయండి, ప్రజల్ని చైతన్యం చేయండి అని సోషల్ మీడియానే వాడండి అని చెప్తున్నారు. ఎందువల్ల చెప్తున్నారండి? ఈవేళ ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ధర్మాన్ని పక్షాన్ని నిలబడాలి, చైతన్యం చేయాలి, ప్రజల్ని వాస్తవాల వెలుగులో తీసుకురావాలి. కానీ అలాంటి మీడియా ఈవేళ ఎల్లో మీడియాగా మారి అబద్ధాల్ని నిజాలు చేసి గట్టిగా అరుస్తుంటే అది నిజంగా మారి ప్రతి ఒక్కరిని ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా ఉంటున్నప్పుడు ఆ మీడియాని నమ్ముకోవాల్సిన మనం సోషల్ మీడియా మీద ఆధారపడవలసిన పరిస్థితి ఈవేళ ఆ మీడియా తీసుకొచ్చిందండి. జగన్ గారు అన్నట్టుగానే మనం కూడా సోషల్ మీడియాని, ఫేస్బుక్ని, ట్విట్టర్ని, వాట్సాప్ని అవన్నిటిని కూడా మనం బలోపేతం చేసుకుంటూ వాటి మీదే మనం 4 ఏళ్ళు కూడా డిపెండ్ అయ్యి ముందుకెళ్ళవలసిన పరిస్థితి ఈవేళ మనకు కలిగించారండి. మీరు చూసుకుంటే సోషల్ మీడియా అనేది ఒక చాలా భయంకరమైన పవర్ఫుల్ వెపన్ అండి. అది ఎవరి చేతిలో ఉంది, దాన్ని ఎలా వాడుకుంటాం అనేది మన నిర్ణయం పెట్టి ఉంటుందండి. ఇప్పుడు చూసుకుంటే అదే వెపన్, అదే వాడకం, కానీ ఎలా వాడామనే దాని మీద అతనికి వచ్చే ఫలితం మీద ఆధారపడి ఉంటుందండి. అదేవిధంగా మనం కూడా సోషల్ మీడియాని ఎలా వాడదాం అనేది మీరు ఆలోచించండి. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారు అనేది ఒక వ్యక్తి కాదండి. అతను సంపాదించుకున్న బ్రాండ్ అంతా కూడా 40 ఏళ్ళు రాజకీయ చరిత్రలో ఎక్కడా కూడా ఒక మచ్చలేని నాయకుడు అని ముద్రగడ పద్మనాభం గారు అంటే. ఈవేళ నా తండ్రిగా నేను చెప్పట్లేదండి, మీరు ఆయన చరిత్ర తిరిగేసి చూసినా సరే, పదవి ఉన్నా లేకపోయినా, ఉద్యమం చేసినా చేయకపోయినా ఒకటే నియమం, ఒకటే ధర్మం, ఒకటే నిబద్ధత. ముద్రగడ పద్మనాభం గారంటే ధర్మం, ముద్రగడ పద్మనాభం గారంటే నిబద్ధత, ముద్రగడ పద్మనాభం గారంటే గౌరవం, పరువు, ప్రతిష్ట. ఆయన సంపాదించుకున్న పరువు ప్రతిష్టలు కానీ గౌరవాన్ని కానీ ఎప్పుడు మనం ఎటువంటి మచ్చ తేకుండా, ఎవరు మన మీద వేలు పెట్టి చూపించకుండా మన ప్రవర్తన ఉండాలండి. ఆ